ఈ రోజు బేల్స్ ఓపెన్ చేస్తున్నాను. ఈ రోజు కలెక్షన్ ఏంటో చూడాలనుకున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వస్తున్నాను. డైలీ న్యూ అప్డేట్స్ ఇస్తానే ఉన్నా కదా. ఈ రోజు అప్డేట్ డిజైన్స్ ఏంటో ఒకసారి చూద్దామా? ఈ డిజైన్ చూడంగానే హ్యాపీ. అక్కడ కూడా నేను ఈ డిజైన్ కోసమే పర్చేస్ చేసింది కూడా. దీనికోసం ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఏంటి కాశ్మీర్ ఎంపోరియం శారీస్ మన ప్యూర్ జార్జెట్ మీద మీకోసం అయితే తెప్పించేసాను. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే, అద్దరిపోతుంది, సూపర్ ఉంటుంది. అసలు ఇది చూస్తే ఆగకుండా ఉండలేరు. సూపర్ ఐటమ్ అనమాట, కొత్త ఐటము. చూసారు ఎలా ఉందో? ప్రైస్ అయితే కావాల్సింది. ఇందులో టూ are three designs అయితే అవైలబుల్ ఉంది. ఆ డిజైన్స్ ఏంటి అనుకుంటే మీరు వీడియో ఫాలో అవ్వాల్సిందే. సూపర్గా ఉంది శారీ అయితే. ఇది దీంట్లో స్పెషల్ డిజైన్ అనమాట. ప్రైస్ అయితే మీరు నాకు ప్రైస్ కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. నేను ఇప్పుడే కాబట్టి ఓపెన్ చేసింది, ప్రైస్ అయితే మనకు తెలియదు, చూద్దాము. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ప్యూర్ జార్జెట్లో క్వాలిటీ వైజ్ అయితే టూ అంటే too good, heavy quality. Kashmir emporium కన్నా సూపర్గా ఉంటుంది. అది మీరు కొంచెం మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. దీన్ని మీరు మెయింటైన్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి బాక్స్ ప్యాకింగ్లో మీకోసం అయితే ఐటమ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా, వెయిట్ చేస్తున్నాను మీకోసం. ఎవరైతే ఫస్ట్ అడుగుతారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇదిగోండి, ఇందులో టూ డిజైన్స్ అయితే వస్తాయి. బేల్ రెడీగా ఉంది మీకోసం. చూసారా ఎంత మంచిగా చక్కగా టూ డిజైన్స్ వస్తాయి. ఇంతే ఉంది ఈ బేల్ మాత్రమే ఆ డిజైన్స్ కాబట్టి తొందరగా అయిపోయే అవకాశం ఉంది కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా క్విక్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చూసారుగా వీడియో బాగుంది కదా, నచ్చింది కదా. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం.